పిల్లలు ఆరు పాపని చూడ్డానికి స్కూల్కి వెళ్తాను అని అంటూ ఉండగా మనోహరి అడ్డుపడుతూ ఉంటుంది. కానీ మనోహరికి షాక్ ఇస్తూ నాకు కూడా ఆ పాపని చూడాలనుంది, స్కూల్కి వెళ్దాం అని అమర్ అనగానే పిల్లలందరూ సంతోషంగా గెంతులేస్తూ ఉండగా మనోహరి బిక్కమొహం వేస్తుంది. సంతోషంగా డిన్నర్ చేసి పైకి వెళ్ళిపోతారు పిల్లలు. మేడం రేపు ఆరు పాపని చూడ్డానికి మీరు కూడా వస్తారా మేడం అని రాథోడ్ వెటకారంగా అంటూ ఉండగా కోపంగా చూస్తుంది మను. అంత మంచి ప్లేసెస్కి మీరెందుకు వస్తారు మేడం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాథోడ్. తెల్లవారగానే బాగి రెడీ అవుతుండగా ఆరు పాప మమ్మీ అంటూ లోపలికి వస్తుంది. రెడీ అయ్యావా అని అడిగేస్తుంది బాగి బుజ్జమ్మని. ఆ రెడీ అయిపోయాను మమ్మీ అంటుండగా you great baby అని అంటుంది బాగి. ఎందుకు మమ్మీ అని అడుగుతూ ఉంటుంది ఆరు. నిన్ను రెడీ చేసే ఛాన్స్ నాకెప్పుడు ఇవ్వవు, నీ అంతట నువ్వే రెడీ అయిపోతావు అని అంటుండగా నీకు శ్రమ ఇవ్వద్దు కదా మమ్మీ అంటుంది ఆరు. ఎందుకు తల్లి అలా, నువ్వు నా కూతుర్వి కదా అని అంటూ ఉండగా లేదు మమ్మీ నేను నిన్ను బాగా చూసుకోవాలి అని అంటుండగా అదేంటి బేబీ నేను మీ మమ్మీని, నేను నిన్ను బాగా చూసుకోవాలి అని అంటూ ఉండగా లేదు మమ్మీ నేనే నిన్ను బాగా చూసుకోవాలి అని అంటూ ఉంటుంది ఆరు. నువ్వు అచ్చం మా అక్కలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉండగా నేనే కదా మీ అక్కని అనేస్తుంది ఆరు. ఏంటి అని బాగా షాక్ అవ్వగా అవును మమ్మీ నువ్వు మీ అక్క పేరే నాకు పెట్టుకున్నావు కదా, నేను నిన్ను మీ అక్కలా జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటూ ఉంటుంది ఆరు. ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టుకొని పాపని గుండెలకి హత్తుకుంటుంది బాగి. ఇక పద స్కూల్కి వెళ్దాం, టైం అవుతుంది అని అంటూ ఉండగా ఎదురుగా రాజు వస్తాడు. ఎక్కడికి మేడం మీరు అని అంటూ ఉండగా స్కూల్కి అంటుంది బాగి. మీరెందుకు మేడం, నేను పాపని దిగబెట్టొస్తాను అని అంటూ ఉండగా లేదు నేను కూడా రావాలి అని అంటుండగా కాదు మేడం మీరు బయటికి వెళ్ళడం అంత సేఫ్ కాదేమో అని అంటూ ఉంటాడు రాజు. లేదు నేను వెళ్తాను అని అంటూ బాగి మొండికేయడంతో సరే మేడం నేను వస్తాను అని అంటూ రాజు కూడా వాళ్ళ వెంటే వెళ్తూ ఉంటాడు స్కూల్కి. మరోవైపు రాథోడ్ హాల్లో రెడీగా ఉంటాడు. అమర్ రెడీ అయి కిందికి రాగా అందరూ వచ్చారా అని అడుగుతుండగా వస్తున్నా సార్ అంటూ అంజుపాప, అమ్ము, ఆనంద్, ఆకాష్ అని అందరినీ పిలుస్తాడు రాథోడ్. దాంతో అందరూ ఒక్కొక్క గిఫ్ట్ పట్టుకొని హాల్లోకి వచ్చేస్తారు. ఏంటివి అని రాథోడ్ విచిత్రంగా అడుగుతుండగా పాపకి బుజ్జమ్మకి గిఫ్ట్స్ అని అందరూ అంటూ ఉంటారు. అబ్బో అప్పుడే గిఫ్ట్స్ కూడా రెడీ చేసేసారా అని అంటుండగా అవును.
అంటుంటారు పిల్లలు. తను అరుంధతి పేరు పెట్టుకుంది కదా, ఆ మాత్రం స్పెషల్ గిఫ్ట్స్ ఉండాలి కదా అని పిల్లలు సంబరంగా చెప్తూ ఉంటారు. అబ్బో వీళ్ళు ఆ పేరుకే ఇంత వైబ్రేట్ అయిపోతుంటే వాళ్ళు సొంత చెల్లి అని తెలిస్తే ఇంకేమైపోతారో అని చెంబ మనోహరి చెవిలో గుసగుసలాడుతూ ఉంటుంది. ఇక పదండి అని అమర్ అంటూ అందరినీ నడవమంటూ ఉండగా అమర్ నేను వస్తాను అంటుంది మనోహరి. నువ్వెందుకు అని అమర్ అడుగుతుండగా నాకు కూడా ఆ పాపని చూడాలనుంది అని అంటూ ఉంటుంది మనోహరి. మీకు చూడాలనుందా? ఆ పాప మీకు ఇష్టం లేదేమో అనుకున్నాం అని పిల్లలు ఒక్కొక్కరిగా అడుగుతూ ఉంటారు. ఎందుకు? ఆ పేరు నా ఫ్రెండ్ పేరు, నా ఫ్రెండ్ పేరు పెట్టుకుంది కాబట్టి నాకు ఉంటుంది అని అంటూ ఉంటుంది మను. నిన్న మరి వెళ్దామంటే వద్దన్నారు కదా, అందుకే మీరు పిల్లలంటే ఇష్టం లేదేమో, చిన్నపిల్లలంటే మీకు ఇష్టం లేదేమో అనుకున్నాం అని అంటూ ఉంటారు పిల్లలు మనోహరిని. మనోహరి కోపగించుకుంటుంది. నేను నాకు చిన్నపిల్లలు ఇష్టం లేదని మీకెప్పుడు చెప్పాను అంటూ ఉండగా, మేడం అది పిల్లల్ని మీరు ఎప్పుడు కోప్పడుతూ ఉంటారు కదా, అందుకే వాళ్ళు అలా అర్థం చేసుకున్నారు అని అంటూ ఉంటాడు రాథోడ్ పిల్లలకి సపోర్ట్గా. అది కాదు, పిల్లలు స్ట్రిక్ట్గా ఉంటే బాగా చదువుకుంటారని కాస్త స్ట్రిక్ట్గా ఉంటానే తప్ప వేరే కాదు అమర్, వాళ్ళ కోసమే అని అంటూ ఉండగా, పద స్కూల్కి వెళ్దాం టైం అవుతుంది అని అంటూ ఉండగా, ఒక్క నిమిషం అమర్, ఆ పాప నిన్ననే స్కూల్లో జాయిన్ అయింది అన్నారు కదా, ఇంతమంది వెళ్తే ఆ పాప జడుచుకుంటుందేమో అని మను అంటూ ఉంటుంది. ఈరోజు మేమిద్దరం వెళ్ళేసి వస్తాం, ఆ తర్వాత రేపు మీరందరూ వెళ్ళండి అని ఆ మను వాళ్ళందరినీ చూస్తూ అంటూ ఉండగా పిల్లలు షాక్ అవుతారు. అదేంటి అని అంటూ ఉండగా మనోహరి అదే ఈరోజు మేమిద్దరం వెళ్తాం అని అంటూ ఉంటుంది. లేదు, మీకు ఆ పాప ఇష్టం లేదు, మేము ఈరోజు వెళ్తాం, కావాలంటే మీరు డ్రాప్ అవ్వండి, పదండి అందరం కలిసి వెళ్దాం అని అంటూ ఉంటాడు అమర్. దాంతో వాళ్ళు స్కూల్కి బయలుదేరుతారు. ఆ బాగీ పాప స్కూల్కి రాగానే స్కూల్ బాగుంది అని అంటుంటుంది బా అవునరా తల్లి అని బాగీ కూడా అంటూ ఉంటుంది. పాపకి మంచి స్కూల్లో సీట్ వచ్చింది అని అంటుండగా ఇక్కడ మిస్లు కూడా చాలా మంచి వాళ్ళు మమ్మీ అని చెప్తూ ఉంటుంది ఆరు పాప. అప్పుడే కార్ దిగి అమరేంద్ర ఫ్యామిలీ మొత్తం వస్తూ ఉంటుంది. అది చూసి రాజు షాక్ అయి మేడం వెళ్ళిపోదాం అని అంటుండగా అప్పుడే ఏంటి, ఆరు పాప ఫ్రెండ్ అంజుని కలవాలి, ఆ తర్వాత ప్రిన్సిపల్ని కూడా కలవాలి అంటుండగా క్లాసెస్ స్టార్ట్ అయితే ప్రిన్సిపల్ బిజీ అయిపోతారేమో మేడం, మీరు వెళ్ళి మాట్లాడండి ఫస్ట్, ఆ తర్వాత పాప ఫ్రెండ్ని కలుదురు గాని అని అంటూ ఉండగా అలాగే అంటూ ఆ బాగి వెళ్ళిపోతుంది. కానీ అక్కడ ప్రిన్సిపల్ ఉండదు. వైస్ ప్రిన్సిపల్ ఉండడంతో తన పేరు చెప్పకుండా మారు పేరు చెప్పి ఆరు కోసం మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఇంతలో ఆరు పాపని వెతుక్కుంటూ అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్, అమర్ అందరూ వస్తూ ఉంటారు. ఆ పాప ఎక్కడా అని అమ్ము అడుగుతుండగా నిన్ననే జాయిన్ అయింది కదా, వస్తుంది వెళ్దాం పదండి అంటూ అంజు దూరంగా ఉన్న అంజు పాపని చూపిస్తూ అదిగోండి అరుంధతి అని అంటూ ఉంటుంది అంజు. దాంతో అందరూ ఆరు దగ్గరికి వెళ్తారు. హాయ్ బుజ్జమ్మ అని అంజు పలకరిస్తుంది. హాయ్ అంటుంది అంజు. వీళ్ళందరూ మా అక్కయ్యలు, అన్నయ్యలు, మా డాడీ అంటూ అందరినీ చూపిస్తూ ఉంటుంది అంజు. హాయ్ బుజ్జమ్మ అంటూ అందరూ బుజ్జమ్మకి హాయ్ చెప్పగా హాయ్ అని అందరికీ చెప్తుంది. ఆ తర్వాత డీటెయిల్గా ఒక్కొక్కరిని పరిచయం చేస్తుంటుంది అంజు. హాయ్, తను మా అమ్ము అక్క అనగానే బుజ్జమ్మ హాయ్ అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వగా ఆరు పాప షేక్ హ్యాండ్ అందిస్తుంది. ఆరుని తాకగానే అమ్ముకి ఏదో రకమైన ఫీలింగ్ కనబడుతుంది. వాళ్ళ అమ్మని ముట్టుకున్నట్టు, చిన్నప్పుడు బుజ్జమ్మని ముట్టుకున్నట్టు ఫీల్ అవుతుంది. ఆ తర్వాత ఆనంద్, ఆకాష్ కూడా అలాగే ఫీల్ అవుతారు. వాళ్ళ ఫేస్లు అయోమయంగా ఉండడంతో ఏమైంది అని అంజు అడుగుతూ ఉండగా బుజ్జమ్మని టచ్ చేస్తే ఏదో ఫీలింగ్ ఉంది అని అంటూ ఉంటారు ముగ్గురు. మీ అమ్మ పేరు పెట్టుకుంది కదా అందుకో ఏమో అని రాథోడ్ అంటూ ఉంటాడు. అవును, అమ్మ పేరు మనకొక వైబ్రేషన్ కదా అని మిగతా ముగ్గురు పిల్లలు అంటూ ఉంటారు. ఎంతైనా తల్లి కదా, ఆ మాత్రం గుర్తుపడతారు అని చెంబ మనోహరి చెవులో గుసగుసలాడుతూ ఉంటుంది. మరి నాకెందుకు షాక్ తగులుతుంది అని అంటూ ఉండగా నీకు షాక్ ఇవ్వడానికే వచ్చింది కదా అని అంటూ ఉంటుంది చెంబ. రక్తపాతం సృష్టిస్తా అంటుంది మను. డాడ్ మీరు కూడా ఒకసారి బుజ్జమ్మని తాకండి, మీకు కూడా అదే ఫీలింగ్ వస్తుందేమో అనడంతో బుజ్జమ్మ ఒకసారి మా నాన్నకి షేక్ హ్యాండ్ ఇవ్వవా అని అంజు అడగడంతో హాయ్ సార్ అని అంటూ షేక్ హ్యాండ్ అందిస్తుంది ఆరు. అమర్ కూడా చేయి కలుపుతాడు. దాంతో అమర్కి కూడా ఏదో ఫీలింగ్ అనిపిస్తుంది. కానీ అమర్ సైలెంట్గా ఉండగా మిగతా ముగ్గురు పిల్లలు బుజ్జమ్మకి గిఫ్ట్స్ అందిస్తారు. మా ఇంటికి రావాలి నువ్వు అని అంటూ ఉండగా మా అమ్మ వచ్చింది, మా అమ్మని అడిగి చెప్తా, thank you అక్కయ్యలు, thank you అన్నయ్యలు అని అంటూ ఉంటుంది. అమ్మ వచ్చింది అనగానే రాజు, అమర్, మనోహరి ముగ్గురు షాక్ అవుతారు. అప్పుడే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది బాగి. బాగి అమర్లు ఎదురు పడతారా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.